రుణమాఫీపై ముఖ్యమంత్రి revanth reddy చేసిన ద్రోహం కారణంగా రైతులు ఆత్మహత్యలకు పాల్పడుతున్నారని, ఇంకా ఎంతమంది రైతులు ప్రాణాలు తీసుకోవాలని బీఆర్ఎస్ కార్యనిర్వాహక అధ్యక్షుడు కేటీఆర్ ఒక ప్రకటనలో విమర్శించారు. రాష్ట్రంలో రైతులు ఆత్మహత్యలు చేసుకుంటున్నా సర్కారు మొద్దు నిద్ర వీడటం లేదు. రుణమాఫీ కాలేదని కొందరు, పెట్టుబడి సాయం లేక మరికొందరు అన్నదాతలు ప్రాణాలు తీసుకోవటం ఆందోళనకరం. కేసీఆర్ రైతును రాజును చేస్తే కాంగ్రెస్ సర్కారు మాత్రం వారి ప్రాణాలు తీస్తోంది. మేడ్చల్లో నిన్న రైతు సురేందర్ రెడ్డి ఆత్మహత్యకు పాల్పడగా నేడు రైతు సాగర్ రెడ్డి ఆత్మహత్య యత్నంతో చావు బతుకుల మధ్య కొట్టుమిట్టాడుతున్నారు అని కేటీఆర్ పేర్కొన్నారు. కేంద్ర హోంమంత్రి అమిత్ షా హిందీని ఎక్కువగా ప్రమోట్ చేయాలంటూ ఎందుకు నొక్కి చెబుతున్నారని కేటీఆర్ ఎక్స్లో ప్రశ్నించారు. తెలుగు, తమిళం, మలయాళం, కన్నడ, బెంగాలీ, మరాఠీ, ఒడియా, గుజరాతీ వంటి భాషలను ఎక్కువ మంది మాట్లాడేలా ప్రచారం కల్పించవచ్చు కదా. భిన్న భాషల వైవిధ్యమే భారతదేశం ప్రత్యేకత. అలాంటి భాషల్లో హిందీని మాత్రమే అందరిపై రుద్దాలని మీరు చేస్తున్న ప్రయత్నం దేశానికి మంచిది కాదు అని అమిత్ షాను ఉద్దేశించి కేటీఆర్ వ్యాఖ్యానించారు.